Hi guys, Mahesh friends, మీలో చాలామంది కూడా టెన్త్ క్లాస్ అనేది కంప్లీట్ చేసి ఉంటారు. కేవలం పదో తరగతి విద్యార్హతతో ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ లేకుండానే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం అనేది ఈ రోజుల్లో మనకు చాలా కష్టం. కానీ మనకు తపాలా శాఖలో జీడిఎస్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది తాజాగా. ఓకే, సో ఎస్టర్డే మనకు నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. తాజాగా మనకి యొక్క అప్డేట్ అనేది మనకు ఇప్పుడే అందుబాటులోకి అయితే రావడం జరిగిందన్నమాట. ఓకేనా, కేవలం పదవ తరగతి విద్యార్హతతో ఎటువంటి రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ అనేది లేకుండా పదిహేను వేలకు పైగా జీతం పొందే అవకాశం అయితే ఉంది. ఓకే, నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తే రాజమండ్రి డివిజన్లోని తపాలా శాఖలో మనకు కొన్ని బ్రాంచ్ ఆఫీసులు అయితే ఉన్నాయి. వీటిలో వర్క్ అనేది చేయడానికి బీపీఎం పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఓకేనా, ఇవన్నీ కూడా బీపీఎం పోస్టులు అండి. ఓకే, వీటికి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. కేటగిరీ ఇచ్చారో చూడండి, అన్రిజర్వ్డ్ కేటగిరీ ఉంది, ఎస్సీ ఉంది, ఎస్టీకి సంబంధించి ఉన్నాయి, ఓబీసీ సంబంధించి ఉన్నాయి. ఈ కేటగిరీకి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు కూడా మీకు చెప్తాను. ఓకే, బ్రాంచ్ ఆఫీస్ పేరు చూసినట్లయితే ముందుగా చదలవాడ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఇది మనకు చింతూరు మండలంలో ఉంది. ఓకేనా, సో దీంట్లో మనకు బీపీఎంకి సంబంధించి అన్రిజర్వ్డ్ కేటగిరీలో పోస్ట్ అయితే ఉంది. దీనికి ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవచ్చు, అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి. చూడండి, నోటిఫికేషన్ మనకు పదిహేను నాలుగు రెండు వేల పంతొమ్మిది అని చెప్పి అన్నారు. దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీ మాత్రం పదిహేను ఐదు రెండు వేల పంతొమ్మిది, అంటే నెల రోజుల సమయం అయితే ఇచ్చారు. ఈ పోస్ట్ అన్నిటికీ కూడా నెల రోజుల సమయం అయితే ఉంది దరఖాస్తు అనేది చేసుకునేందుకు. ఖచ్చితంగా వీటికి అప్లై చేయండి. ఖచ్చితంగా మనకు ఆ సాలరీస్ అనేవి బాగుంటాయి. ఓకే, సో అంటే మనం ఏదైనా వేరే జాబ్స్కి వెళ్ళేలోపు వీటికి దరఖాస్తు అనేది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం సెలెక్ట్ అయినట్లయితే మనకు కొంచెం ఇన్కమ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత కన్నాయిగూడెం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అండి. ఈ యొక్క పోస్ట్ చూసినట్లయితే మనకు ఓబీసీ కేటగిరీకి సంబంధించి పోస్ట్ అనమాట. ఓకేనా, ఇది మనకు ఎటపాక మండలంలో ఈ పోస్ట్ ఆఫీస్ అయితే ఉన్నట్లుగా సమాచారం. తర్వాత G Kothagudem branch branch post office అనమాట. ఇది మనకు ఎటపాక మండలంలో ఉంది, అన్రిజర్వ్డ్ కేటగిరీ. దీన్ని కూడా మనం ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత కరకగూడెం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఈ యొక్క పోస్ట్ అనేది మనకు కూనవరం మండలంలో ఉంది. సో కేటగిరీ చూసినట్లయితే ఎస్సీ అభ్యర్థులు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. Okay, so Lingapuram branch post office అండి. సబ్ పోస్ట్ ఆఫీస్ చూసినట్లయితే కూనవరం. ఓకే, కూనవరం మండలంలో ఉంది. ఇది అన్రిజర్వ్డ్ కేటగిరీ పోస్ట్. సో ఈ యొక్క పోస్ట్ కూడా ఎవరైనా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. నల్లకొండ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అండి తర్వాత. ఓకేనా, ఇది మనకు తోటపల్లి సబ్ పోస్ట్ ఆఫీస్లో అయితే ఉంది. ఎటపాక అనమాట, మండలం ఎటపాక. ఇది ఎస్టీ అభ్యర్థులు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఈ యొక్క పోస్ట్ని ఎస్టీ అభ్యర్థుల చేత భర్తీ అనేది చేస్తారు. తర్వాత రామగోపాలపురం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అండి. ఓకే, ఎటపాక మండలంలో ఉంది. సో అన్రిజర్వ్డ్ కేటగిరీ పోస్ట్ అనమాట. ఈ పోస్ట్ కూడా ఎవరైనా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. తర్వాత రామవరం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అండి, చింతూరులో ఉంది. ఓబీసీ కేటగిరీ అభ్యర్థులు అనమాట. తర్వాత రేగులపాడు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అండి. ఓకే, ఇది మనకు చింతూరు మండలంలో ఉంది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులు అయితే అప్లై చేసుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క కేటగిరీ అభ్యర్థికి వచ్చేసే అవకాశం ఉంటుంది. తర్వాత రాయనపేట బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అండి, చింతూరు మండలంలో ఉంది. ఎస్సీ అభ్యర్థులు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఆ యొక్క పోస్ట్ని ఎస్సీ అభ్యర్థి చేత భర్తీ చేస్తారు. అన్రిజర్వ్డ్ కేటగిరీ పోస్టులు అయితే ఏ ఎస్టీ కానీ, ఎస్సీ కానీ, ఓసీ కానీ, బీసీ కానీ ఏ అభ్యర్థి ఏ అభ్యర్థితోనైనా సరే భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎస్సీ పోస్ట్ అయితే ఎస్సీతోని, ఎస్టీ పోస్ట్ అయితే ఎస్టీ అభ్యర్థితోని, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థి అయితే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థితో భర్తీ చేస్తారు. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకేనా, ఇంకా మీరు స్క్రీన్ మీద చూడవచ్చు, ఎస్ఎస్సి పాస్ అయిన అభ్యర్థులు పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండు ఉండాలని చెప్పి అంటున్నారు. ఓకేనా? ప్రాథమికంగా కంప్యూటర్ పరిజ్ఞానం అయితే ఉండాలి. అంతేకాకుండా మీరు ఏదైనా సరే కంప్యూటర్ శిక్షణ కేంద్రంలో సిక్స్టీ డేస్ సంబంధించి అంటే అరవై రోజులకు సంబంధించిన కంప్యూటర్ పత్రం అనేది మనకు తప్పనిసరిగా దరఖాస్తు పాటు జతపరచవాలను అని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఈ యొక్క దరఖాస్తుని ఇక్కడ చూడండి, Shri C H Suryanarayana, superintendent of post office, Rajahmundry division, Rajahmundry five double three one zero వన్కి మనం ఈ యొక్క స్పీడ్ పోస్ట్ లేదా మనకు రిజిస్టర్ పోస్ట్ ద్వారా వీటిని అంటే ఈ యొక్క దరఖాస్తులను అయితే పంపించవచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మనకు అభ్యర్థులు అయితే ఉంటారో సో ఖచ్చితంగా వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకేనా? చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. Okay, thank you guys, thanks for watching this video.